రహే అమర్ రహే.
అమర్ రహే మాదిగ అమరవీరులు, అమర్ రహే మాదిగ అమరవీరులు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
సోదరులారా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్యమం మొదలైన తర్వాత పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల నుంచి చిర్రా నాగేశ్వరరావు, మీరా సాహెబ్ అనేవాళ్ళు, అనంతపురం జిల్లా నుంచి రవి, కడప జిల్లా నుంచి కేసీ లక్ష్మయ్య, హైదరాబాద్లో దామోదరు, మహేష్, సంజీవ, భారతక్క, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఉద్యమంలో అసువులు బాపి అమరవీరులై మనకు మార్గదర్శకాలైనారు. వాళ్ళ మార్గ మార్గదర్శకాలే, వాళ్ళ త్యాగాలే ఈ రోజున వర్గీకరణ జరగడానికి నాంది అయింది. ఎస్సీ వర్గీకరణకు మంచి అవకాశం దొరికింది. సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి రాష్ట్రాలకు ఆ అవకాశాన్ని, ఆ అధికారాన్ని కల్పించడం వల్ల మనకు వర్గీకరణ జరుగుతుందనే నమ్మకాన్ని ఏర్పరచుకున్నాము. ఈ త్యాగాలు, ఈ ఫలితం మొత్తము ఈ త్యాగ వీరులదే. అటువంటి త్యాగ వీరులను జీవితంలో ఎప్పుడూ స్మరించుకుంటా ఉండాలా, వాళ్ళ ఆత్మకు శాంతి జరగాల, వాళ్ళ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలా, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, అదే క్రమంలో ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలా, అదే విధంగా ఆ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని చెప్పి అమలు చేసే క్రమంలో జాప్యం జరగకుండా ఇప్పుడు ఇస్తున్నటువంటి కమిషన్ ఎవరైతే రాజీవ్ రంజన్ కమిషన్ ఉన్నారో ఆ కమిషన్ రిపోర్ట్ను వీలైనంత తొందరగా తెప్పించుకొని దాన్ని అమలు చేసేదానికి ప్రయత్నం చేయాలా. అంతవరకు విద్యా ఉద్యోగ రంగాలలో ఎటువంటి నియామకాలు జరపవద్దని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అమరవీరుల త్యాగాలను మరొక్కసారి మేము కొనియాడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై జై మాదిగా.
జై జై మాదిగా.